ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఈ కేసులో ఏటూగా ఉన్న సీనియర్ IAS అరవింద్ కుమార్ కు మరోసారి విచారణకు అటెండ్ అయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు అరవింద్ కుమార్. వ్యక్తిగత కారణాలతో విదేశాలకు వెళ్లిన ఆయన జూన్ ఒకటి నుంచి ముప్పై వరకు అధికారికంగా సెలవులో ఉన్నారు. యాభై ఐదు కోట్ల ప్రభుత్వ నిధులను నిబంధనలకు విరుద్ధంగా విదేశీ కంపెనీకి మళ్లించారనే ఆరోపణలతో కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఫార్ములా ఈ రేస్ కేసు విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, ఏసీబీ విచారణ అప్డేట్స్ ఏంటి?
స్రవంతి, ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి అయితే అప్పటికి గతంలో హెచ్ఎండిఏ కమిషనర్గా వ్యవహరించినటువంటి సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కొద్దిసేపటి క్రితమే ఏసీబీ కార్యాలయం చేరుకోవడం జరిగింది. మనం చూస్తే అరవింద్ కుమార్ గతంలో హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నప్పుడు నిధులకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ సంబంధించి కూడా కీలకంగా వ్యవహరించినట్లు గుర్తించినటువంటి ఏసీబీ అధికారి ఈ కేసుకు సంబంధించి చేయడం జరిగింది. మూడోసారి హాజరు కావాలి.
ఇటు ఏసీబీ కార్యాలయం చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం గమనిస్తే ఇటు ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి యాభై నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం జరిగాయి. అంతేకాకుండా ఇటు ప్రభుత్వానికి నష్టం కలిగించాయని ఇటు ఏసీబీ నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ప్రధానంగా ఇటు గతంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ తో పాటు అదేవిధంగా హెచ్ఎండిఏ కమిషనర్ గా ఉన్నటువంటి అరవింద్ కుమార్, అంతేకాకుండా గతంలో ఇటు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిల పేర్లు చేస్తూ అయితే ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసిన నేపథ్యంలో గత నెలలో అయితే గత నెల పదహారవ తేదీన అప్పటి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కేటీఆర్ ను విచారణ చేసినటువంటి ఏసీబీ అధికారులు అయితే అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్ గా ఉన్నటువంటి సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కూడా నోటీసులు జారీ చేశారు. కానీ ఈ క్రమంలోనే తాను విదేశాల్లో ఉన్న క్రమంలో అయితే కొంత ఆలస్యం జరిగింది. విషయాన్ని ఇటు ఏసీబీ అధికారులకు తెలపడంతో అయితే తాను గడువు ఇచ్చి ఈ రోజు విచారణకు హాజరు కావాల్సిందిగా అయితే కోరడంతో ఈ రోజు విచారణకు మూడోసారి అరవింద్ కుమార్ అయితే హాజరవ్వడం జరిగింది. మనం ముఖ్యంగా గమనిస్తే ఇటు ఎఫ్ఈఓ కంపెనీలకు సంబంధించినటువంటి నిధుల చెల్లింపు విషయంలో ఇటు కీలకంగా అరవింద్ కుమార్ వ్యవహరించినట్లయితే ఏసీబీ అధికారులు ఒక అంచనాకు వచ్చి అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ప్రధానంగా ఈ కేసును గమనిస్తే గతంలో మంత్రి ఆదేశాల మేరకు చేశారా లేదంటే ఎవరి ఆదేశాల మేరకు ఈ యొక్క నిధులను బదిలీ చేశారు? ఎందుకంటే నిధుల బదిలీలో కూడా అన్ని కోణాల్లో గమనిస్తే మొత్తం నిబంధనలకు విరుద్ధంగా అయితే నిధులను బదిలీ చేశారనేటువంటి ఒక అంశాన్ని ఏసీబీ అధికారులు కోణంలో తీసుకుని అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ఎందుకంటే గతంలో యాభై నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల నిధుల కేటాయింపుకు సంబంధించి ఎఫ్ఈఓ కంపెనీకి పంపించిన క్రమంలో.
ఎఫ్ఈఓ కంపెనీకి పంపిస్తున్న క్రమంలో ఇటు రాష్ట్ర ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవడంతో పాటు కేంద్ర మనం చూడవచ్చు అక్కడ ఆర్బీఐకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా తీసుకోలేదు. అంతేకాకుండా ఇటు కేబినెట్ నిర్ణయం కూడా తీసుకోకపోవడంతో అయితే ఇటు నిధులకు సంబంధించి కొంత పెనాల్టీ కూడా పడడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ నిధులకు సంబంధించి అయితే మనం చూస్తున్నాం ఫార్ములా ఈ కార్ రేస్ అనేది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఆ ఎఫ్ఈఓ కంపెనీ పక్కకు తప్పుకున్న అనంతరం కూడా ఇటు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి జనరల్ ఫండ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు అయితే ఇటు రాష్ట్ర ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న క్రమంలో ఇటు హెచ్ఎండిఏ కమిషనర్గా వ్యవహరించినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఎందుకు నిబంధనలు పాటించలేదు అనేటువంటి కోణంలో అయితే ఇటు అధికారులు విచారణ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అయితే మనం చూస్తున్నాం ఫార్ములా ఈ కార్ రేస్లో ఉన్నటువంటి ఇటు ముగ్గురు కేటీఆర్, అదేవిధంగా అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డితో పాటు ఎఫ్ఈఓ కంపెనీలను కూడా వర్చువల్గా అయితే ఇటు ఏసీబీ అధికారులు విచారణ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎఫ్ఈఓ కంపెనీలు ఏదైతే తాము రేస్ నిర్వహించామని చెప్పిన అనంతరం కూడా స్థానికంగా ఉన్నటువంటి ఏఎస్ నెక్స్ట్ కానీ అదేవిధంగా నెక్స్ట్ జెన్ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులను కూడా ఇక్కడికి విచారణకు హాజరు కావాల్సిందిగా ఏసీబీ నోటీసులు జారీ చేసి వారి నుంచి కూడా వివరణ తీసుకున్న అనంతరం అయితే ఈ రోజు జరగనున్న విచారణలో అసలు మొత్తానికి ఈ యొక్క నిధుల బదిలీకి సంబంధించి నియమ నిబంధనలు పాటించకపోవడానికి గల కారణాలు ఏంటి, అంతేకాకుండా మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో కూడా నిధులను బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న క్రమంలో అయితే ఇటు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి జనరల్ ఫండ్స్ను ట్రాన్స్ఫర్ చేసేందుకు ఎందుకంటే గతంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎఫ్ఈఓ కంపెనీ కూడా వాటికి సంబంధించి అయితే రేస్ నిర్వహించమని కూడా వారు లిఖితపూర్వకంగా ఇచ్చినప్పటికీ కూడా ఇటు ఈ యొక్క ప్రాసెస్ని ఎందుకు కంటిన్యూ చేయాల్సి వచ్చినటువంటి అన్ని అంశాలపై కూడా ఇటు ఏసీబీ అధికారులు అయితే విచారణలో భాగంగా ఈరోజు అరవింద్ కుమార్ను ప్రశ్నించనున్నారు. ముఖ్యంగా మనం చూస్తే ఏదైనా నగదును ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అయితే ఇటు మనం చూస్తున్నాం విదేశీ నగదు బదిలీకి సంబంధించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం తీసుకోకపోవడంలోనే ఎనిమిది కోట్ల వరకు కూడా ఇటు పెనాల్టీ కూడా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి నిధుల నుంచి చెల్లించినట్లు అధికారులు గుర్తించడంతో ఆ యొక్క తప్పిదాలు ఎందుకు చేయవలసి వచ్చింది, ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి హెచ్ఎండికి సంబంధించినటువంటి యొక్క నిధుల దుర్వినియోగం అనే చెప్పవచ్చు పూర్తి స్థాయిలో. కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దల లేదంటే అప్పుడున్నటువంటి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కేటీఆర్ ఆదేశాలతో జారీ చేశారా, ఈ నిధులు ఏ విధంగా మంజూరు చేశారనేటువంటి అన్ని కోణాల్లో కూడా ఇటు అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఈ దర్యాప్తులో ఈరోజు అరవింద్ కుమార్ ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారనేది కొంత కీలకంగా మారనుంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో నిధులను పంపించేందుకు ప్రతి ఒక్క నిధుల పంపిణీకి కూడా దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ ఉంటుంది. ప్రొసీజర్ ప్రకారమే అధికారులు నడుచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ క్రమంలోనే ఎందుకు నియమ నిబంధనలు పాటించలేనటువంటి అంశాలపై అయితే అరవింద్ కుమార్ను ఏసీబీ అధికారులు విచారణ చేసేటువంటి అవకాశం ఉంది. Sravanthi.
Thank you Ramprasad.